అదేమ్మా ఆడుండే బోర్లు మీవి రెండు మోటార్లు ఉన్నాయంట నీళ్ళైతే పూర్తి షార్టేజ్ అయినాయి ఆ? ఆ, అది మేము కొత్త బోర్లు మోటార్లు వేసుకుంటున్నాం మాతో పాటు మీరు వేసుకుంటే మాకు కొద్దిగా ఊపిరాడిస్తే ఆడికి వెళ్దాం పండి ఆ? ఆ, ఎమ్మెల్యే మేము ఆడే చెప్తాము. మీకు సబ్జెక్ట్ తెలిసింటే మిమ్మల్ని ఏమి ఉంటే అది వేరు. మీకు ఫైవ్ హెచ్పి మోటార్ పెట్టినా నీళ్ళు వస్తాయి మాకు ఫిఫ్టీ హెచ్పి మోటార్ పెడితేనే మాకు నీళ్ళు వచ్చేది.
ఇట్లా
ఆ,
మనకు లెవెల్ ఉంటాయి వాటర్ ఉంటుంది ఆ, చెప్పండి అండి
మా పనన్నా జరుగుతుంది. ఆ.
అది ఎట్లా పోతుందంటే వాటర్ డౌన్ అయ్యిందంటే మీకు ప్రాబ్లం అవుతుంది మాకు మాకు మేజర్ ప్రాబ్లం అవుతుంది గుర్తున్నారు ఎక్కువ టైం ఇచ్చేది వాటర్ లేవు
హలో ఇక్కడే నీళ్ళు వస్తాయి మాకు ఇక్కడ నుంచి మాకు అక్కడికి పోవాలి.
రివర్స్ వస్తుంది
సారా? జూనియర్ మాకు ఆ గుత్తి వరకు పోవాలంటే మాకు ఫోర్స్ ఉండాలి. ఆడదామా?
నువ్వు చేసినా మేడం వస్తానని
ఇవి రెండు అడిషనల్ లేకపోతే అది నడుస్తుందని చెప్పేది
నడుస్తుంది ఇదే నడుస్తుంది
దా- దానికి దీనికి సంబంధం లేదు సంపులో నీళ్ళు ఇది కొట్టేది, భూమిలో నీళ్ళు కొట్టేది.
అర్థమైందా ఎందుకు
ఆ, అన్న ఏమన్నాడంటే ఈ ప్రస్తుతానికి ఈ రెండు తీసేసినా మన నీళ్ళు ఉంటాయి ఎక్కువ ఉంటాయి వస్తుంటాయి అడిషనల్ దాంట్లో అయితే రావు దాంట్లో
ఉంటాయి. ఇప్పుడు అది- ఇది తీసేస్తే దాంట్లో నీళ్ళేం ఊరవు కదా. అది నేను చెప్పేది, దాంట్లో ఏం ఊరవు. ఇది ఈ సంపులోని బయట పోతున్నాయి. అక్కడ మనకి భూమిలో నీళ్లు తగ్గినాయి అంటున్నాడు. దీంట్లోకి వచ్చి వేసుకోవాలని ఇప్పుడు
కాబట్టి దానికి అడిషనల్ గా ఇంకో బోర్ వేసుకుందాము అని
లేదు సార్ ఒకటి
నేనేమంటా అంటే
మంచిది ఆ, ఒకటి
కాబట్టి రెండు కూడా వేసుకున్నాం మేము.
కానేనా
కాబట్టి రెండు రెండు ఒకటి కాదు ఒకటి అంటే నేను ఒకటి కాదు రెండు ఆ.
నేను నేను ఏం చెప్తా అంటే నా ఇప్పుడు ఆ మోటార్ ఎక్స్ట్రా నీళ్లు ఇదే అవుతుంది అంటాడు ఇక్కడ బోరు పట్టి ఈ ఆ మోటార్ తీస్తే దీంట్లో దింపుకొని దీంట్లో పట్టుకోవచ్చు అంటున్నా.
అట్లా కాదు, మోటార్ తెచ్చుకునే కాదు, బోరు మోటారు అన్ని కొత్తవి వేపిస్తాము. ఆ రకంగా పోదాం. కానప్పుడు అది మార్చుకునే విధానం పోదాము.
నువ్వు నువ్వు ఏం చేస్తావు
బోరు మో- రెండు రెండు బోర్లు రెండు మోటార్లు కొత్తవి అడిషనల్ గా దీనికి యాడ్ చేసుకోవాలి.
మన బోర్లు టెండర్లు ఎవరు వేసినారు అని
దేనికి? యా బోర్లకి? యా బోర్లు టౌన్ కదా ఆ, మరి అది ఇప్పుడు వెంకటరామరెడ్డి చేసేది విడ్రా
ఇది టౌన్
క్యాన్సిల్ క్యాన్సిల్ చేస్తాను యాక్షన్
ఇచ్చినాడు కదా లెటర్ ఇచ్చినాడు కదా.
అది కాదు
అది కాదు డిఎంఏ ఫండ్స్ అన్న.
డిఎంఏ ఫండ్స్ అప్పుడు వచ్చిండేది బోర్లు ఏమని
ఆ, తొంభై లక్షలు అక్కడ సార్ మన సత్సాయి పాయింట్ ఉంది కదా ఆల్రెడీ ఫిల్లింగ్ పాయింట్
ఉమ్.
ఆడబెట్టింది.
ఒకటి రెండు వేసినాం అక్కడ ఆల్రెడీ ఒకటి ఫిల్లింగ్ పాయింట్ పెట్టినాం ఒకటి అది కంటిన్యూగా వస్తుంది మనం అక్కడే ఆరు బోర్లు పెట్టినాం అక్కడ ఒకటి మన చెరువు కట్ట కాడ ఆర్ఎస్లో
ఆ. కాదమ్మా ఇప్పుడు అన్నపూర్ణ అతనికి బో టెండర్ వచ్చింది ఆ, ఆ.
ఇరవై పాయింట్లు ఉన్నాయి ఇరవై పాయింట్లు ఆర్ఎస్లో రెండు
ఇరవై ఐదులో ఇక్కడ అవే పాయింట్ చేసుకొని దీంట్లో జనం ఖచ్చితంగా పని చేసుకోవచ్చు.